ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ప్రభుత్వం పలు చర్యల్ని చేపట్టింది. దీంట్లో భాగంగా కమాండ్ కంట్రోల్ని ఏర్పాటు చేసి వైద్యులు అందుబాటులో ఉన్నారా లేదా అనే విషయాలతో పాటుగా అసలు ఎటువంటి సేవలు అందుతున్నాయి అని ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా రోగుల యొక్క ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటుంది. ప్రస్తుతం అసలు వాటి స్పందన ఎలాగ ఉంది, ఏ విధంగా ఈ కమాండ్ కంట్రోల్ ద్వారా మానిటరింగ్ చేస్తున్నారు అని పూర్తి వివరాలు తెలిపేందుకు మనతోటి secondary health director doctor Siri ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఈ కమాండ్ కంట్రోల్ ఉద్దేశం ఏంటి, ఏ విధంగా మీరు మానిటరింగ్ చేస్తూ ఉన్నారు?
ఇప్పుడు మనకి ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎక్కువగా డాక్టర్స్ ఉండట్లేదు, అవైలబిలిటీ ఉండట్లేదు, లేకపోతే తొమ్మిదికి వచ్చి పన్నెండుకి వెళ్ళిపోతున్నారు, ఓపీ తొందరగా చూసి పంపించేస్తున్నారు, సరిగ్గా చూడట్లేదు, లేకపోతే మధ్యాహ్నం పూట డాక్టర్స్ ఉండట్లేదు, నైట్ డ్యూటీలో డాక్టర్స్ ఉండట్లేదు అని కంప్లైంట్స్ ఎక్కువ వచ్చాయండి. ఎఫ్ఆర్ఎస్లో కూడా కంపల్సరీగా ఈ డాక్టర్స్ అటెండెన్స్ వేయాలి, మార్నింగ్ షిఫ్ట్ వైజ్గా వేయాలి, మాకు షిఫ్ట్ వైజ్ ఉంటారు కాబట్టి. కాకపోతే ఇక్కడ ఇబ్బంది ఏంటంటే కొంతమంది డాక్టర్స్ ఎఫ్ఆర్ఎస్ పొద్దున్న తొమ్మిది గంటలకు వేసేసి వెళ్ళిపోవడం, లేదా మధ్యాహ్నం టూ ఓ క్లాక్ షిఫ్ట్ వచ్చి వేసేసి వెళ్ళిపోవడం, ఇలా చేస్తూ ఉన్నారు. అందుకు ఇలా కాకుండా వీడియో కాలింగ్ ఒకటి చేస్తే బాగుంటుంది, వాళ్ళు ఎక్కడున్నారు ఏంటి అని చెప్పి తెలుస్తుంది కాబట్టి వీడియో కాలింగ్ ప్రాసెస్ అనేది ఒక ఐడియా వచ్చింది. అది మన మంత్రి గారు, ఆనరబుల్ మంత్రి గారు, అలాగే స్పెషల్ సిఎస్ఆర్ ఇన్స్ట్రక్షన్స్తో వీడియో కాలింగ్ స్టార్ట్ చేశాము. It's a two minute video call అండి. ఒకసారి పరిసరాలు చూపించమని చెప్తాము, అంటే వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు, ఎక్కడే ఉన్నారు. అలాగే కొన్నిసార్లు క్రాస్ చెక్ చేసుకోవడానికి పక్కనున్న డాక్టర్నో లేకపోతే ఎవరైనా స్టాఫ్ నర్స్ ఉంటే పక్కన ఎవరైనా ఉంటే వాళ్ళతో కూడా మాట్లాడమని చెప్తాము. ఒక పదకొండు మంది ఎన్నిసార్లు కాల్ చేసినట్టు, సో తొమ్మిది సార్లు కాల్ చేసిన దానికి రెస్పాండ్ కాలేదు, వాళ్ళకి షోకాజ్ నోటీసెస్ ఇష్యూ చేయడం జరిగింది. ఒకే రోజు మూడు సార్లు కాల్ చేస్తాం, మూడు సార్లకైతే రెస్పాండ్ అవ్వాలి, ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు అలవాటైంది కాల్స్కి రెస్పాండ్ అవ్వడం అనేది. సో అలా చేస్తే ఒక ఇరవై రెండు మంది ఈ త్రీ కాల్స్కి కూడా రెస్పాండ్ అవ్వని వాళ్ళకి షోకాజ్ నోటీసెస్ ఇచ్చాం. ఇలా రెండు సార్లు షోకాజ్ నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా, ఇంకా త్రీ టైమ్స్ ఇచ్చిన తర్వాత కూడా రెస్పాండ్ అవ్వకపోతే ఇంకా ఛార్జెస్ ఫ్రేమ్ చేయడము, అసలు వాళ్ళు ఏమైనా ఉన్నారా లేదా హాస్పిటల్లో, అనాథరైజ్డ్ యాబ్సెన్స్లో వెళ్ళిపోయారా, వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకోవాలి, నోటీస్ ఇచ్చి జాయిన్ అవుతే టెర్మినేట్ చేయాలా అనేది యాక్షన్ అనేది తీసుకుంటామండి, డిపెండింగ్ ఆన్ the case.
అంటే రోగుల నుంచి స్పందన ఎలా ఉంది ఇది ఏర్పాటు చేసిన తర్వాత, ఎటువంటి ఫిర్యాదులు మీకు వస్తూ ఉన్నాయి?
అంటే ఇది స్టార్ట్ చేసిన తర్వాత కొంతమంది పబ్లిక్కే వచ్చి ఇప్పుడు డాక్టర్స్ ఉంటున్నారండి, అసలు పూర్తిగా ఉండేవాళ్ళు కాదు, పన్నెండు ఒంటి గంట పన్నెండు పన్నెండున్నర ఒంటి గంట దాటితే అసలు డాక్టర్స్ ఉండేవారు కాదు, ఇప్పుడు బెటర్ అయ్యిందని చెప్పి చెప్పడం జరిగిందండి.
అంటే ఇప్పుడు ఫ్యూచర్లో దీన్ని ఏ విధంగా ముందుకి తీసుకెళ్ళబోతూ ఉన్నారు ఈ కమాండ్ కంట్రోల్ని?
ఇది కూడా స్టార్ట్ చేసామండి. యాక్చువల్లీ గవర్నమెంట్ కూడా ఐవీఆర్ఎస్ ఫీడ్బ్యాక్ కాల్ స్టార్ట్ చేసిన సిస్టము. బట్ అంతకుముందే మేమేం చేసామంటే అసలు పేషెంట్ ఏమంటున్నారు అనేది మాకు తెలియాలి అని చెప్పి కొంత లిస్టు, లైన్ లిస్టు పేషెంట్స్ దగ్గర నుంచి కొన్ని హాస్పిటల్స్ ఎక్కడైతే మనకు మీకు మీకు ఇందాక చెప్పాను కదండి, అయితే రిమోట్ ఏరియాలో ఉండడం, లేకపోతే అడ్వర్స్ న్యూస్ రావడం, లేకపోతే వేరే కంప్లైంట్స్ రావడం, అలాంటి వాళ్ళ దగ్గర లిస్ట్ తీసుకొని, ఆ పేషెంట్ లైన్ లిస్ట్ తీసుకొని పేషెంట్స్కి కాల్ చేసాం. అసలు మీరు ఏమనుకుంటున్నారు మా సర్వీసెస్ గురించి, మీకు ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయా, డాక్టర్ బిహేవియర్ ఎలా ఉంది, స్టాఫ్ బిహేవియర్ ఎలా ఉంది, మెడిసిన్స్ అందుతున్నాయా, బయటికి ఏమైనా కొనిపిస్తున్నారా, ల్యాబ్ టెస్ట్లు ఎలా ఇక్కడే చేస్తున్నారా, బయటికి పంపిస్తున్నారా, తర్వాత శానిటేషన్ ఎలా ఉంది, డైట్ ఎలా, ఇవన్నీ కూడా అడుగుతున్నారు. ఒక అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ కాల్స్ చేసాము. దాంట్లో ఒక ముప్పై ఐదు మంది కంప్లైంట్స్ ఇచ్చారు. అంటే ఇక్కడ ఫుడ్ బాగాలేదనో, లేకపోతే శానిటేషన్ బాగాలేదనో, లేకపోతే డాక్టర్ బిహేవియర్ బాగాలేదు, లేకపోతే ఎక్కువగా స్టాఫ్ నర్స్ కానీ వాళ్ళ బిహేవియర్ కొంచెం రూడ్గా ఉంది అని చెప్పి కంప్లైంట్స్ వచ్చాయి. వాటి మీద కూడా మేము యాక్షన్ తీసుకుంటున్నామండి. అలాగే గవర్నమెంట్ సైడ్ నుంచి మనకి ఈ ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ నుంచి ఐవీఆర్ఎస్ ఫీడ్బ్యాక్ కాల్స్ ఏవైతే వచ్చాయో వాటి మీద కూడా అసలు ఏంటి పరిస్థితి అనేది చూసి స్టాఫ్ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
చాలా చోట్ల ఈ ఔషధాలకి సంబంధించి కొన్ని ఉండి కొన్ని లేకపోవటం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు దీనికి సంబంధించి మీరు ఎట్లాంటి చర్యలు చేపడతారు?
పిఎంఎస్ఐడిసి నుంచి మనకి డ్రగ్స్ వస్తాయండి సిడిఎస్కి. ఎక్కడైనా కొన్ని డ్రగ్స్ లేకపోతే లోకల్ పర్చేస్ చేసుకోమని చెప్పి చెప్పడం జరిగిందండి. దానికోసం రెగ్యులర్గా వీసీస్ కూడా పెట్టుకుంటున్నాం అక్కడున్న ఫార్మసిస్ట్స్తో.
రోజుకి ఎన్ని ఐవీఆర్ఎస్ కాల్స్ చేస్తూ ఉన్నారు, ఎట్లాగా జరుగుతుంది?
అదే ఇప్పుడు చెప్పాను కదండి, ఐవీఆర్ఎస్ కాల్స్ అంటే గవర్నమెంట్ నుంచి ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ నుంచి మెయిన్గా చేస్తున్నారు. మేమేంటంటే ఎక్కడ కంప్లైంట్ వస్తుందో అక్కడ లైన్ లిస్ట్ తీసుకొని చేస్తున్నాం. రోజుకి సుమారుగా లేదన్నా ఒక యాభై అరవై కాల్స్ అయితే చేస్తున్నామండి.
అయితే ఈ డాక్టర్ల బిహేవియర్కి సంబంధించి వాళ్ళకి మీరు ఎటువంటి సూచనలు ఇస్తూ ఉన్నారు, ఏం చేస్తున్నారు?
అంటే డాక్టర్స్కి, స్టాఫ్ నర్సెస్కి, పారామెడికల్ వాళ్ళకి ప్రతిసారి వీసీలో చెప్పేది ఏంటంటే, ఆల్రెడీ పేషెంట్ ఒక పెయిన్లో వస్తాడు మన దగ్గరికి, అతనేమి ఇష్టంతో మన హాస్పిటల్కి అయితే రాడు. కాబట్టి ఆ పెయిన్ ఉన్నప్పుడు మనం ట్రీట్మెంట్ సగం క్యూర్ చేస్తుందండి, మిగతా సగం మన బిహేవియర్తో అక్కడున్న వాతావరణంతో క్యూర్ చేయొచ్చు. కాబట్టి అక్కడ డాక్టర్ కానీ, స్టాఫ్ కానీ, మిగతా పారామెడికల్ కానీ ఎవరైనా రైట్ ఫ్రమ్ సెక్యూరిటీ గార్డ్ నుంచి డాక్టర్ వరకు కూడా ఫ్రెండ్లీగా మాట్లాడాలి. పేషెంట్తో రెస్పాన్స్ చాలా బాగుండాలి, ఫ్రెండ్లీగా ఉండాలి అనేది ఫస్ట్. ముందు ముందు ఫస్ట్ పేషెంట్ రాగానే ఇమీడియట్గా మన స్పందన చాలా మంచిగా ఉండాలి, ఫ్రెండ్లీగా ఉండాలి. వాళ్ళు ఏదో వాళ్ళ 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 ఇంటి దగ్గరికి వచ్చిన ఫీలింగ్ వాళ్ళకు ఉండాలి, నీట్గా ఉంచాలి. తర్వాత డాక్టర్స్ విజిట్స్ కంపల్సరీగా చేయాలి, శానిటేషన్ బాగుండాలి, టాయిలెట్స్ బాగుండాలి, డైట్ బాగుండాలి, డ్రగ్స్ అన్నీ అందుబాటులో ఉండాలి, టెస్టులు అందుబాటులో ఉండాలి. ఇది మెయిన్గా చూడండి. అండ్ ప్రయత్నం అయితే మీరు చేయాలి, ఆ పేషెంట్ని కాపాడే వరకు ప్రయత్నం అయితే చేయాలని చెప్పి కౌన్సిలింగ్ చేశామండి.
ఇది secondary health director doctor Siri చెప్తోంది. కెమెరామెన్ బిఎన్ఆర్తో జయప్రకాష్, ఈటీవీ న్యూస్, విజయవాడ.